హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రైల్వే వెయిటింగ్ లిస్ట్ టికెట్లపై మరో కొత్త అప్డేట్ అయితే కనుక ఇచ్చారు. ముఖ్యంగా చూస్తే వెయిటింగ్ లిస్ట్ టికెట్లు ఉన్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఇక నుండి ఆటో అప్గ్రేడ్ ఆప్షన్ అయితే కనుక ఇస్తూ ఉన్నారు. ఇది ఎటువంటి ఖర్చు లేకుండా కూడా ఆటో అప్గ్రేడ్ ఆప్షన్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రైల్వేకి సంబంధించి వెయిటింగ్ లిస్ట్ టికెట్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక పైసా ఖర్చు లేకుండా ఆటోమేటిక్ అప్గ్రేడ్ ఆప్షన్ అయితే కనుక ఇచ్చేశారు. ఇండియన్ రైల్వే అయితే గుడ్ న్యూస్ చెప్పింది ప్రయాణికులందరికీ. అసలు ఏంటి ఆప్షన్ అని చూసుకున్నట్లయితే, ప్రయాణికులకు మెరుగైన ప్రయాణ అనుభవాన్ని కలిగించేందుకు భారతీయ రైల్వే ఎప్పటికప్పుడు సరికొత్త నిర్ణయాలు తీసుకుంటుంది. అందులో భాగంగానే ఇప్పుడు తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. వెయిటింగ్ లిస్ట్ టికెట్లన్నీ కూడా ఆటోమేటిక్గా అప్గ్రేడ్ చేయబడతాయని అయితే వెల్లడించింది. ప్రయాణికులు బుక్ చేసుకున్న క్లాస్ సీటు అందుబాటులో లేకపోతే కనుక పై తరగతి సీటు అందుబాటులో ఉంటే ఆటోమేటిక్గా ఆ సీటు కేటాయించబడుతుందని తెలిపింది. అయితే ఈ అప్గ్రేడ్ గరిష్టంగా 2 స్థాయిలకి పరిమితం చేసినట్లు వెల్లడించింది. ఈ మేరకు రైల్వే బోర్డు మే 13వ తారీఖున సర్క్యులర్ కూడా జారీ చేసింది. అంటే ఉదాహరణకి మీరు ఫస్ట్ థర్డ్ ఏసీలో టికెట్ ఏదైనా తీసుకున్నారు అంటే కనుక అక్కడ సీట్ లేకపోతే మీకు ఆటోమేటిక్గా సెకండ్ ఏసీలో సీట్ ఖాళీ ఉంటే ఇచ్చేస్తారు. అలా 2 తరగతులకు మాత్రమే ఇది పరిమితం చేసింది. దీనికి ఎలాంటి అదనపు ఛార్జ్ అయితే ఉండదు. నిజానికి రూల్ 2006 నుంచి అందుబాటులో ఉంది. అయితే గతంలో టికెట్ అప్గ్రేడ్ అయిన తర్వాత అదనపు ఛార్జీలు చెల్లించాల్సి ఉండేది. అంటే ఉదాహరణకి మీరు థర్డ్ ఏసీ తీసుకుని ఒకవేళ అక్కడ టికెట్ లేక ఆటో అప్గ్రేడ్లో థర్డ్ ఏసీ బదులు సెకండ్ ఏసీకి వెళ్ళిపోతే మీరు ఎక్స్ట్రా డబ్బులు చెల్లించాల్సి వచ్చేది. ఇప్పుడు ఇక ఎలాంటి అదనపు ఖర్చు లేకుండా పై తరగతికి అప్గ్రేడ్ చేసుకునే విధానాన్ని రైల్వే శాఖ అమల్లోకి తీసుకొచ్చింది. ఈ విధానం సెకండ్ సిట్టింగ్ నుంచి అయితే ప్రారంభమవుతుంది. ఆ తర్వాత అంటే మీరు కొన్ని ట్రైన్స్కి అయితే కనుక కూర్చుని సదుపాయం ఉంటుంది, సెకండ్ సిట్టింగ్ అయితే అంటారు. దాని నుంచి మీకు థర్డ్ ఏసీ ఎకానమీకి, అలాగే థర్డ్ ఏసీకి, సెకండ్ ఏసీకి, ఫస్ట్ క్లాస్ ఏసీ వరకు కూడా అందుబాటులో ఉంటుంది. అయితే ఈ నియమానికి ఒక మినహాయింపు ఉంది. మీరు సెకండ్ ఏసీ టికెట్ హోల్డర్ మాత్రమే ఫస్ట్ ఏసీకి అప్గ్రేడ్ అవ్వడానికి అర్హత ఉంటుంది. అంటే థర్డ్ ఏసీ నుంచి కానీ ఎకానమీ నుంచి కానీ డైరెక్ట్గా ఫస్ట్ ఏసీకి అప్గ్రేడ్ అవ్వదు. సెకండ్ ఏసీ నుంచి ఫస్ట్కి అవుతుంది, అలాగే థర్డ్ ఏసీ నుంచి సెకండ్కి అవుతుంది. ఈ విధంగా అయితే అప్గ్రేడ్ ఇచ్చింది. ఆ తర్వాత సిట్టింగ్ వసతిలో చూసుకున్నట్లయితే కనుక సెకండ్ సిట్టింగ్ నుంచి అయితే ప్రారంభమవుతుంది. ఆ తర్వాత విఎస్ కోచ్ అంటే విఎస్ విస్టాడమ్ కోచ్లను ఉంటాయి అలాంటిది, అలాగే సిసి చైర్ కార్స్, అలాగే ఎగ్జిక్యూటివ్ చైర్ కార్స్, ఇలా సిట్టింగ్ అయితే కనుక వీటికి అప్డేట్ అవుతుంది. సిట్టింగ్లో స్లీపింగ్ వస్తున్నట్లయితే కనుక సీసీ టికెట్ హోల్డర్ మాత్రమే వీటికైతే కనుక పై తరగతులకు అప్గ్రేడ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇక పూర్తి ఛార్జీ చెల్లించే ప్రయాణికులకు మాత్రమే పథకానికి అర్హులవుతారని ఇండియా రైల్వే ప్రకటించింది. లోయర్ బెర్త్లో ప్రయాణికులు, సీనియర్ సిటిజన్లు కూడా అప్గ్రేడేషన్కి అర్హులు ఉంటారు. అంటే ఒకవేళ లోయర్ బెర్త్ ప్రయాణికులు ఎవరైనా ఉన్నా అప్గ్రేడ్ ఉన్నట్లయితే దానికి కూడా అప్గ్రేడ్ ఇస్తారు. కాకపోతే అప్గ్రేడ్ తర్వాత వారికి లోయర్ బెర్త్ మళ్ళీ తిరిగి వస్తుంది. అక్కడ అప్గ్రేడ్లో కూడా ఆ కోచ్లో లోయర్ బెర్త్ వస్తుందనే గ్యారంటీ అయితే లేదు. తాజాగా తీసుకొచ్చిన రూల్స్ అమలయ్యేలాగా ఇప్పుడు సాఫ్ట్వేర్ని ఆటోమేటిక్ అప్గ్రేడ్ చేయాలని చెప్పేసి సెంట్రల్ ఫర్ రైల్వే ఇన్ఫర్మేషన్ సిస్టమ్ను రైల్వే బోర్డు ఆదేశించింది. నిజాన్ని చూస్తే మనకు వెయిటింగ్ లిస్ట్ టికెట్లకు సంబంధించి కొత్త రూల్స్ తీసుకొచ్చేసారు. మే 1 నుంచి అమలైపోతున్నవి. ఎవరైనా సరే భారతీయ రైల్వే సంస్థ కొత్త రూల్ అందుబాటులో తీసుకొచ్చింది. రూల్ ప్రకారం వెయిటింగ్ లిస్ట్ టికెట్లు ఉన్న ప్రయాణికులు రిజర్వేషన్ కోచ్లో ఎక్కడానికి వీల్లేదు. అంటే మనం ఆటోమేటిక్గా బయట కనుక ఆన్లైన్లో టికెట్ తీసుకున్నట్లయితే వెయిటింగ్ లిస్ట్ ఆటోమేటిక్గా టికెట్ క్యాన్సిల్ అయిపోతుంది కన్ఫర్మ్ అవ్వకపోతే. ఒకవేళ మీరు ఏదైనా స్టేషన్లో తీసుకున్నట్లయితే కనుక టికెట్, ఆ టికెట్తో ఇప్పుడు దాకా ఏంటంటే రిజర్వేషన్ కోచ్లు ఏదో కోచ్లు ఎక్కేసి కాస్త నుంచున్నా వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కడైనా ఖాళీ ఉన్నా కూర్చొని వెళ్ళిపోతుంటారు. ఇక్కడి నుంచి అలా కుదరదు. ఎట్టి పరిస్థితుల్లో వెయిటింగ్ లిస్ట్ టికెట్ వాళ్ళు రిజర్వ్ కోచ్లు ఎక్కడానికి వీల్లేదు. ఎందుకంటే రద్దీని తగ్గించడానికి, కన్ఫామ్ టికెట్లు ఉన్న వ్యక్తులకు మెరుగైన ప్రయాణాన్ని అందించడానికి రైల్వే శాఖ నిర్ణయం తీసుకుంది. అయితే వెయిటింగ్ లిస్ట్ టికెట్లు ఉన్న ప్రయాణికులు కేవలం జనరల్ కోచ్లు మాత్రమే ఎక్కడానికి అయితే అవకాశం ఉంది. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించినట్టు తేలినా వారికి జరిమానా విధించే అవకాశం ఉంటుంది. అంటే పట్టించుకోకుండా రిజర్వేషన్ కోచ్లు ఎక్కితే ఖచ్చితంగా జరిమానా వేస్తారు. బోర్డింగ్ స్టేషన్ నుంచి తదుపరి స్టేషన్ వరకు, అంటే మీ టికెట్లో ఉన్న దాన్ని బట్టి ఆ ఛార్జీతో పాటుగా నాన్ ఏసీకి అయితే కనుక 250 రూపీస్, ఒకవేళ మీరు ఏసీ భోగి అని ఎక్కినట్లయితే 440 రూపాయలు వసూలు చేస్తారు. అంతేకాదు వారిని రైలు నుంచి కూడా కిందకి దింపేస్తారు. సో ఈ కొత్త రూల్స్ అయితే మే నుంచి అమలు చేస్తున్నారు. ఇప్పుడైతే వెయిటింగ్ లిస్ట్ టికెట్లు ఏమైనా ఉంటే ఆటోమేటిక్గా పై బెర్త్లైనా పై భోగిలో ఖాళీ ఉంటే ఆటోమేటిక్గా అప్గ్రేడ్ చేస్తారు.